హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది దివాళీకి ఒక రోజు ముందు vlog అన్నమాట. సో ఇంట్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అండ్ అంతేకాకుండా నేను మెయిన్ థింగ్ దేనికి వస్తున్నాను అంటే దీపాంతాలు తీసుకోవడానికి మాత్రమే D mart కి వచ్చానండి. నేను ఇంకా వేరే ఏవి తీసుకోవడానికి అయితే రాలేదు. సో D mart అయితే ఎంత కలకలలాడుతుంది. నార్మల్గా టైంలో కూడా ఇట్లాగే ఉంటారు, బట్ ఇప్పుడు ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా చాలా మంది పబ్లిక్ ఉన్నారు. సో కొత్త కలెక్షన్ ఏమైనా వచ్చిందా అని చెప్పేసి చూస్తే ఏవి రాలేదు, అన్ని పాతవే ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఏంటంటే దీపాంతాలు ఎక్కడన్నా ఉంటాయేమో అని చెప్పేసి మొత్తం D mart అంతా వెతికినాను. అసలు D mart లో అసలు దీపాంతాలే లేవు. అంటే నార్మల్ కాంచివి అలా ఉన్నాయి కానీ మట్టి దీపాంతాలు అయితే ఒకటి కూడా నాకు కనిపించలేదు. అండ్ ఈ క్యాండిల్స్ అయితే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్వి కూడా కొన్ని ఉన్నాయి. సో కొంచెం తక్కువ పడతాయేమో అని చెప్పేసి కొంచెం తీసుకుందామని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాను. అండ్ ఇంకా ఇవేంటి అని అంటే చాలా కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి కానీ ఏం తీసుకోవాలో ఏమేం కొనుక్కోవాలో అసలు అర్థమే కాదు. సో ఇవన్నీ కూడా వేస్ట్ అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అండ్ ఈ కప్పు కలెక్షన్ అయితే రోజుకి ఒకటి వస్తుందేమో అట్లా అట్లా ఉన్నాయి. అండ్ ఈ పూజా సామాగ్రి నన్ను అడిగితే ఈ D mart లో కంటే బేగం బజార్లో కొనుక్కోవడమే బెస్ట్ అండి బాబు. నేను నార్మల్ గా బేగం బజార్లో మొన్న రీసెంట్ గా ఒక 100 రూపీస్ పెట్టి రాగిది ప్లేట్ తీసుకొచ్చాను. అదే ప్లేట్ చిన్నదే, ఆ చిన్న ప్లేట్ D mart లో 150 రూపీస్ ఉండింది. సో ఈ బాబు పరిచయం అయ్యాడు D mart లో. సో చాలా ఫన్ ఫన్ గా బాగా మాట్లాడాడు అబ్బాయి. అండ్ D mart లో షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి బంతిపూలు తీసుకున్నాం. బంతిపూలు తీసేసుకొని మా హస్బెండ్ ఏంటంటే బట్టలు కొనుక్కుందాం అని చెప్పేసి D mart లో చూశాడు. ఎక్కడ కూడా అసలు నాకు నచ్చలేదు, వద్దు అని చెప్పేసి ఇంకా zudio కి పట్టుకొచ్చాడు. నేను ఫస్ట్ టైం అండి zudio కి రావడం. చాలా పెద్దగా ఉంది zudio అండ్ చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా దొరికిన ఐటమ్ అంటూ లేదన్నట్టుంది. చాలా బాగుంది. బట్ ఏంటంటే నాకేంటో అంత క్లాత్ అంతా కూడా అంత పల్సగా ఉన్నట్టు అనిపించింది. సో నాకు ఒకటి కూడా నచ్చలేదు. ఇంత పెద్ద zudio లో నాకు నచ్చిన డ్రెస్సెస్ అయితే ఏదీ లేదు, అన్ని సీమ్లెస్ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఎక్కువ మట్టుకు అయితేనేమో ఏంటంటే చిన్నపిల్లలకి కావాల్సినవి అయితే చాలానే ఉన్నాయని చెప్పేసి నాకు అనిపించింది. అంటే ఇక మనలాంటి వాళ్ళు వేసుకునేది అయితే ఏం లేవు అని చెప్పేసి అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం షాపింగ్ చేశాడు, నేను కూడా షాపింగ్ చేశాను. ఏం షాపింగ్ చేశాను ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తాను చూడండి. సో ఇంటికైతే బయలుదేరాము. సో ఇంటికి వచ్చేసిన తర్వాత తినేసిన తర్వాత మళ్ళీ నేను మెహందీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇది వీడియో చేశాను అనమాట. సో D mart లో కొన్నది విమ్ సోప్స్ తీసుకున్నాము, ఒక 5 తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో ఒక 2-3 ఉన్నాయి. సో తక్కువ పడతాయి అని చెప్పేసి మళ్ళీ ఒక 5 తీసుకున్నాను అనమాట. దాని తర్వాత క్లోజ్అప్ ఇంకా అది కూడా అయిపోవడానికి వచ్చింది. సో స్పేర్గా ఒకటి పెట్టుకుంటాం అనమాట. And fair and lovely. So దాని తర్వాత ఈ క్యాండిల్స్ చెప్పాను కదా, ఒక 99 రూపీస్ అంటే ఒక 1 రూపీ తక్కువ 100 రూపీస్ పడింది అనుకోండి. సో 30 పీసెస్ ఉంటాయి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా, సో అవి యూజ్ అవుతాయి.
అండ్ ఈ కత్తెర అసలు మా హస్బెండ్ ఎందుకు తీసుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఇంట్లో బోల్డ్ అని కత్తెరలు ఉన్నాయండి, మళ్ళీ ఇది కూడా కావాలని చెప్పేసి తీసుకున్నాడు. సో D mart లో తీసుకున్నది ఏంటి అని అంటే ఈ టీ షర్ట్స్ తీసుకున్నాడు. అంటే డైలీ యూస్ కి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆయన సరే అని చెప్పేసి 2 తీసుకున్నాడు అనమాట. సో బాగానే ఉన్నాయి, ఓకేలే అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా zudio లో నేను తీసుకున్న షాపింగ్ ఏంటి అని అంటే చూడండి, నేను తీసుకున్నాయి ఈ 3 నెయిల్ పాలిషెస్ తీసుకున్నానండి. zudio అంత పెద్ద zudio లో నేను తీసుకున్న ఈ 3 నెయిల్ పాలిషెస్ అండి. అయితే ఈ నెయిల్ పాలిషెస్ అయితే కలెక్షన్ బాగుందని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ మా హస్బెండ్ అక్కడ ఏం షాపింగ్ చేశాడంటే ఒక షర్ట్ తీసుకున్నాడు, 2 ప్యాంట్స్ తీసుకున్నాడు. సో బాగానే ఉన్నాయి. ఇది క్లాత్ అంతా కూడా బాగానే ఉంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.